Bigg Boss season 7 new promo ఇప్పుడే విడుదలైంది. ఆ ప్రోమో కానీ చూసుకున్నట్లయితే హౌస్లో ఇంకా captaincy task, 9th week captaincy టాస్క్లు హోరాహోరీగా జరుగుతున్నాయి. అయితే బిగ్ బాస్ కెప్టెన్సీ టాస్క్ రెండో లెవెల్లో టాస్క్ అయితే పెట్టడం జరిగింది. ఈ టాస్క్లో టీం రెండు టీంలుగా విడదీయడం జరిగింది. ఒక టీంలో పల్లవి ప్రశాంత్, అర్జున్, అలాగే శివాజీ, అమర్, ప్రియాంక ఒక టీంలో అంటే ఉండడం అయితే జరుగుతుంది. మిగతా వాళ్ళు వేరే టీంలో ఉండడం అయితే జరుగుతుంది. వీళ్ళ మధ్య ఒక బిగ్ బాస్ టాస్క్ అయితే పెట్టడం జరిగింది. అయితే ఎక్కువ బెలూన్స్ వచ్చి టైల్ మధ్య పెట్టవలసి ఉంటుంది. అయితే ఎల్లో కలర్ టీం వాళ్ళు Pallavi Prashanth team yellow colour balloons అయితే పల్లవి ప్రశాంత్ టీం అయితే పెడుతుంది. అయితే గౌతమ్ టీం అయితే రెడ్ బెలూన్స్ పెట్టడం జరుగుతుంది. అయితే టీం పోటీ హోరా హోరీ జరుగుతుంది. ఇందులో యావర్ అలాగే అర్జున్ మాత్రం బెలూన్స్ పెట్టడానికి ట్రై చేస్తూ ఉంటారు. ఇక పల్లవి ప్రశాంత్, తేజ మాత్రం బెలూన్స్ ఊదుతూ ఉంటారు. ఈ టాస్క్లో భాగంగా పోస్ట్ అయితే వస్తుంది. ఆ పోస్ట్ని తీసుకొస్తుంది ఇంకా ప్రియాంక. అయితే ఈ టాస్క్లో మీ ఆపోజిట్ ఉన్న టీం వాళ్ళని ఒకరిని మీరు తీసివేయాల్సి ఉంటుంది. అందులో వాళ్ళు తీసివేసిన వాళ్ళు డెడ్ అని బోర్డు వేసి పూర్తిగా ఉంచవలసి ఉంటుందని చెప్పడంతో ఇంకా గౌతమ్ టీం అయితే ఆలోచించుకొని ఇంకా బాగా ఆడుతున్నాడు పల్లవి ప్రశాంత్ గేమ్ అని తెలుసుకొని పల్లవి ప్రశాంత్ అయితే తీసేయడం జరుగుతుంది. అయితే ఈ టీం ఆలోచించుకుని మనం పల్లవి ప్రశాంత్ తీసేస్తున్నాం అని చెప్పగానే ఒక్కసారిగా ఓడిపోయిన పల్లవి ప్రశాంత్ ఓటమి ఒప్పుకోలేక కన్నీళ్ళు పెట్టుకున్నాడు. అయితే శివాజీ ఆ మాటకి మాత్రం ఏంటి ఒక్కసారి ఓడిపోతే ఓడిపోయినట్ట, ఇంకా ఇది చూసి నీకు ఇంకా నీలో కసి పెరగాలి, ఇంకా ఆడాలని తప్ప నీలో రావాలి అంటూ చెప్తూ వస్తాడు శివాజీ. అయితే శోభ మాత్రం నువ్వు ఎక్స్పెక్ట్ చేసావు కదా నేను తీసేస్తారని, అలాంటప్పుడు నువ్వు ఎందుకు బాధపడుతున్నావు అంటూ తన ధైర్యాన్ని అయితే చెప్తుంది శోభ. ఇక అశ్విని వచ్చేసి అశ్విని బాగా పల్లవి ప్రశాంత్ గేమ్ ఆడుతుందని చెప్పేసి ఆ టీంలో తనను కావాలని తీసేశారు అంటూ బోలా ఇద్దరు మాట్లాడుకోవడం అయితే జరుగుతుంది. అయితే నువ్వు ఓడిపోలేదు, ఇంకా నీకు బాగా కసి పెరగాలి ఆట మీద అంటూ పుష్ప డెడ్ అయిపోలేదు, బతికే ఉన్నాడు, పుష్ప 2 ఎంటర్ అవుతున్నట్టు ఇక సపోర్ట్ చేస్తూ శివాజీ పల్లవి ప్రశాంత్ సపోర్ట్ చేయడం అయితే జరుగుతుంది.